ఏ బృందావనం గడు మళ్ళీ ఎందుకు ఫోన్ చేశాడు? అరే బృందావనా, ఎందుకురా ఫోన్ చేశా? ఆ పెద్ద న్యూసెన్స్ రా నీతోటి. నాకు నన్ను మార్కెట్కి ఎప్పుడు వెళ్ళొద్దంటావా? ఏంట్రా, బుద్ధి జ్ఞానం ఉందా లేదా నీకు? నాకు లెక్కలు తెలియవు, అసలు జనరల్ నాలెడ్జ్ తెలియదు, ఎంత వచ్చినా మాట్లాడతారు, మార్కెట్కి వెళ్ళి డబ్బులు దోబెట్టుకొస్తారు అంత మాట్లాడతాడు రా. రేయ్ చితకూడేస్తాను మరి. నాకు తెలివితేటలు లేవు. నిన్ను ఇప్పుడు నిన్ను నిన్ను పెంచింది ఎవర్రా? నేను కదా. నాకు తెలివితేటలు ఏమంటున్నావు? ఇవాళ ఏం జరిగింది తను పొద్దున చెప్తాను. ముందు గడియారం కావాల్సి ఉండి గడియారం షాప్కి వెళ్ళాను. మంచి గడియారాలు ఉన్నాయి చూపించి ఎంత అన్నాను. వాడు వంద రూపాయలు అన్నాడు. ఒకటా రెండా అన్నాను. అక్కడ అందరూ నవ్వారు, ఆ ఓనర్ నవ్వాడు. దేని రేటు చెప్పినా ఒకదాని రేటు చెప్తారు, రెండు రేట్లు చెప్తారు రేటు. ఒకటే అన్నాడు. సరే కదా అని మనకు ఒకటే ఒకదానికి వంద రూపాయలు ఇచ్చి తీసుకున్నాను. అయిపోయిందా? ఆ పక్కనే వాచీలు కొట్టుంది, అది కూడా వాచ్ కావాల్సి ఉండి వెళ్ళాను. అడవని వాచీలు ఉన్నాయి, ఎంత అన్నాను. ఎంత అంటే యాభై రూపాయలు అన్నాడు. యాభై రూపాయలు అన్నాడు కదా, అది మళ్ళీ నాకు అనుమానం వచ్చింది. ఒకటా రెండా అని అడిగాను. నువ్వు ఏదో కొడతాను అన్నట్టు మాట్లాడేట. ఒకదాని రేటే చెప్తారు ఎవరైనా, ఏదైనా అడిగితే రెండు రేట్ల రేటు చెప్తారేటి, మంచి చెడ్డ ఉందా లేదా నీకు అన్నాడు. అబ్బాకి నాకు ఇది అయిపోయింది. కానీ సరే మనకు కావాల్సింది ఒకటే కదా, యాభై రూపాయలు ఇచ్చి ఒక వాచ్ తీసుకున్నాను. అయిపోయిందా? జాగ్రత్తగా మరి నాకు నాకు జనరల్ నాలెడ్జ్ లేవు, తెలివితేటలు తక్కువ, డబ్బులు దెబ్బ పెడతారు అన్నావు కదా. ఆ తర్వాత లాస్ట్లో చెప్పల షాప్కి వెళ్ళాను. మంచి చెప్పాల్సి ఉంది, మనకు కావాల్సిన చెప్పల్సి తీసుకుని అక్కడ పెట్టి ఎంత అన్నాను. వంద అన్నాడు. మరి అక్కడ చాలామంది ఉన్నారు ఆడోళ్ళు. అది మనం ఒకదాని రేటా అది రెండు దాని రేట్లా అని అడిగితే నవ్వుతారు, ఆడోళ్ళు కూడా నవ్వుతారు. అందుకని నేను ఏం చేయాలని తెలిసిన, సరే కదా అని నాకు అర్థమైపోయింది కదా, ఒకదాని రేటే చెప్తారు కదా ఎవరన్నా, ఒకదానికి వంద చెప్పాడు, సరే రెండాటికి రెండు వందలు ఇచ్చేసాను అడిగి తీసుకోవాలన్నాను. ఆడు రెండు వందలు తీసుకొని ఇలా కూర్చుని నాకు కాసి ఇచ్చేదా. ఆడేదో నేను ఆడి తెంగరోడు ఏం తెంగరోడు, ఆడే పెద్ద తెంగరోళ్ళకి నాకు అది చూసాడు. సరే ఎందుకు అలా చూస్తాడు, కవర్లో పెట్టి ఇచ్చాడు, పట్టుకొచ్చేసాను ఇంటికి. ఇప్పుడు చెప్పు, నేను ఆమె చీవేటలు తిన్నానా చెప్పల షాప్లో? ఏమన్నాడు? ఎంత చెప్పలన్నాను, వంద అన్నాడు. ఒకదానికే కదా చెప్తాడు. సరే రెండు చెప్పలకి రెండు వందలు ఇచ్చేసాను, ఇచ్చేసి పట్టుకొచ్చేసాను. నువ్వేమో నన్ను ఏమంటున్నా, లెక్కలు తెలియవు మీకు, జనరల్ నాలెడ్జ్ తక్కువ, వయసు వచ్చినా వెళ్ళి వ్యాపారం చేసి సరిగ్గా రాలేరు అన్నా. జాగ్రత్త మరి, జాగ్రత్త మాటలు మా జాగ్రత్త మాట్లాడు. నువ్వు రా, నేను నేర్పుతాను నీకు, చూపిస్తాను రా సామాన్లు, ఆ కళ్ళజోడు, ఆ గడియారం, ఆ వాచి, ఆ చెప్పల్స్ అన్నీ చూపిస్తాను రా. అరే ఇక ఎప్పుడు మార్కెట్కి వెళ్ళదంటావా? యా బాబా యా, ఆహా సర్లే సర్లే మాట్లాడుకుందాం, ఆగు, ఆప్చే ఫోన్ పెట్టే.